పునఃస్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ అప్పులను ఎలా తీరుస్తారో కాంగ్రెస్ చెప్పాలని బీజేపీ జాతీయ నేత ఎంపీ బండి సంజయ్ డిమాండ్ చేశారు. అప్పులు ఎలా తీరుస్తారో చెప్తే పెట్టుబడులు వస్తాయని పేర్కొన్నారు. నయీం అక్రమాస్తులు, డాక్యుమెంట్లు ఎక్కడున్నాయని ప్రశ్నించారు. నయీం కేసులో భారాస నేతల భండారం బయటపడుతుందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమా అని బండి సంజయ్ ప్రశ్నించారు.
అన్ని వేల కోట్ల రూపాయలు అని చెప్పి అప్పుడే విచారణ అధికారులు చెప్పారు. కాబట్టి ఈ 5 విషయాలలో ప్రభుత్వము ముందుకొస్తే ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. మళ్ళా మీరు కాళేశ్వరం పేరుతోనో ఇంకో పేరుతోనో మీరు టైం కాళేశ్వరం మేము విశ్వాసం ఎక్కడిది మీకు కాంగ్రెస్ పార్టీకి? అధికారంలో లేనప్పుడు సిబిఐకి ఇవ్వాలని మీరే అన్నారు. అధికారంలోకి వచ్చాక సిబిఐకి ఇస్తే మేము విచారణ చేస్తామంటే మీరే ముందుకు వస్తలేరు. సిట్టింగ్ జడ్జితో విచారణ, ఇప్పటికే 100,000 కేసులు పెండింగ్ ఉన్నాయి, వాళ్ళే చచ్చిపోతున్నారు. ఉన్న కేసులను విచారణ చేయలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ఈ కేసు ఇస్తే ఎప్పుడు విచారణ జరుగుతుంది? మీరు సిబిఐ విచారణకు సిద్ధమా కాదా? సిద్ధం కాదు చెప్పండి. మేము సిబిఐ విచారణకు సిద్ధం కాదు. మేము దానిలో ఉన్నటువంటి లొసుగులు బయటికి రావడానికి మాకు ఇష్టం లేదు. దానిలో జరిగిన అక్రమాలు బయటికి తీసుకురావడం మాకు ఇష్టం లేదు కాంగ్రెస్ పార్టీ చెప్పండి. అది చెప్పరా ఇది చెప్పరా? సిబిఐ విచారణకు కిషన్ గారు డిమాండ్ చేస్తే తప్పుడు విమర్శలు చేసి మళ్ళీ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారా? కాబట్టి ఈ విషయంలో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉన్నారు, ఆలోచిస్తున్నారు. నాకైతే ఎవరితోని విభేదాలు మీ అందరికీ తెలుసు. నేను అందరితో కలిసి కొలిసి కలుగొలుగుగా అందరితో ఉండే వ్యక్తి. ఈటల రాజేందర్ కూడా అటువంటి వ్యక్తే. అందరూ చాలా మంది పార్టీని వదిలిపెట్టి పోయినా కూడా ఈటల రాజేందర్ గారు పార్టీని నమ్మి, మోడీ గారి నాయకత్వం నమ్మి, పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి వాళ్ళ పార్టీలో కొనసాగుతున్న నాయకుడు. కాబట్టి వారి ఆలోచన కూడా పార్టీ తీసుకుంటుంది. గతంలో తీసుకున్నాం, నేను అధ్యక్షుడు తీసుకున్నాం. తప్పకుండా అందరూ కలిసిమెలిసి ఉంటున్నాం, కలిసిమెలిసి ఉంటాం కూడా.